Praise the lord. మన పరిశుద్ధుడు రక్షకుడు యేసుక్రీస్తు వారి మహాశక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానంకు ప్రతి ఒక్కరికి మన ప్రభు పేరిట ప్రైజ్ the lord. చాలామంది మనలోనే ఇప్పుడు కూడా ఏం చేస్తూ ఉంటారంటే, వెనుక ఉన్నటువంటివి ఆ ఆలోచన విధానం అనేది కొనసాగిస్తూ ఉంటారు. క్రీస్తుని ఎరగక మునుపున్నటువంటి ఆలోచన విధానం ఏదైతే ఉంటుందో దాన్నే పట్టుకొని ఊగులాడతారు. అటు ప్రార్థనలో, అటు వాక్యం వినటంలో, ఆ పరిచర్యలో ఉంటనే ఆ వెనుక ఉన్నటువంటి ఆ మనస్తత్వం అనేది వదిలిపెట్టరు. ఏమవుతుందంటే అట్లా విడిచిపెట్టకపోతే ఎదుగుదల అనేది ఉండదు. ఆత్మ అనేది దేవునిలో ఎదగటం అనేది ఉండదు. భౌతికంగా కూడా దేవుని యొక్క మేలుని మనము చూడలేని వారమవుతాం. ఆ కూర బాగోలా, ఆ కారం లేదు, ఆ ఉప్పు లేదు, ఇక నాకున్నటువంటి పోకడ నాదే అని చెప్పినని ఇంట్లో వాళ్ళ మీద ఎగిరిపడటం ఇట్లాగే చేస్తూ ఉంటారు. ఇంట్లో ఉన్నటువంటి వారి మీద ప్రతాపం చూపించటం ఇట్లాగే చేస్తారు. అవన్నీ విడిచిపెట్టాలి. ఎప్పుడూ ఇక ఏది ఆ ఆలోచనలు పట్టుకొని ఆ మనస్తత్వంతో అట్లాగనే ఇక ఒకళ్ళొకళ్ళు లాక్కుంటూ ఉంటే అది తెగిపోవటం తప్పించి ఒకటిగా కాదు. అది చివరికి తెగిపోవటమే జరుగుతుంది. కానీ అటు ఇటు లాక్కుంటూ ఉంటే అది సమాధానకరంగా నిలబడదు. దేవుని వాక్యము మన జీవితాలకి వెలుగై ఉన్నది. ఆ వెలుగులో నిలిచినటువంటి మనము చీకటికి సంబంధించినటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉన్నట్లయితే వెలుగు సంబంధులముగా కాక వెలుగును మనము నిలుపుకోలేని వాళ్ళమవుతాం. వెలుగును మనం నిలుపుకున్నటువంటి వారమై ఉండి అదే వెలుగును మనము కలిగి జీవించాలని వాక్యం సెలవిస్తూ ఉంది. ఇట్లాగా జీవించటం వల్ల మనకేం జరుగుతుందంటే వృద్ధి అనేది కనపడుతుంది. ఆ పేడ తట్ట, ఆ పేడ సిప్పి, ఇంకా అప్పుడున్నటువంటి ఆ దరిద్రం అవన్నీ కూడా మన కళ్ళ ముందు నుంచి తీసివేయబడతాయి తీసివేయబడతాయి. ఎక్కడంటే మత్తయి సువార్తలో నాలుగో అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై వచనాల వరకు, యేసు గలిలయ సముద్ర తీరమున నడుచుచుండగా పేతురు అనబడిన సీమోను అతని సహోదరుడైన ఆంద్రేయ అను ఇద్దరు సహోదరులు సముద్రంలో వలవేయుట చూచెను. వారు జాలరులు.
ఈ దేవుని శిష్యులై ఉన్నటువంటి సీమోను, ఆయన సహోదరుడు ఇద్దరు కూడా వాళ్ళ వృత్తి నిమిత్తం, వాళ్ళ వృత్తి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటా రెడీ అవుతూ ఉన్నారు. పొద్దు పొద్దున్నే రెడీ అవుతూ ఉన్నారు. అది ప్రభు చూసిండు. చూసి వాళ్ళని తన సేవ నిమిత్తము, తన యొక్క పరిచర్య నిమిత్తము రామని పిలిస్తే వాళ్ళు ఏం చేస్తారంటే ఆ జ ఆ వలలు పట్టుకొని వాళ్ళకున్నటువంటి ఆ యొక్క జీవనాధారాన్ని కూడా ఆలోచన చేయకుండా విడిచిపెడతా ఉన్నారు. వారికి ఉన్నటువంటి జీవనాధారం అదే. మనకన్నా ఒక్కో సందర్భంలో అంటూ ఉంటారు, పని చేసుకొని బతకలేకపోతే వచ్చే నష్టం ఏమీ లేదు, అంతో ఇంతో భూమి ఉంది, వచ్చి వ్యవసాయం చేసుకుంటే నడుస్తుంది, మనకి జరుగుతుంది, నువ్వైతే ఆడ ఉండాలి, మనకే ఇది ఆధారం అని చెప్పి నన్ను అనుకునేటువంటి అవసరం లేదు, ఆలోచన చేయని చెప్తారు. అక్కడక్కడ మనం వింటూ ఉంటాం. దేవుడు పిలిచినటువంటి వారికి ఆయన యొక్క పిలుపే గొప్ప దీవెన. ఆ పిలుపు ద్వారా వచ్చే దీవెన కాకుండా ఆయన ఇచ్చినటువంటి పిలుపే గొప్ప దీవెన. దాంట్లో కనుక మీరు పరిశోధించినట్లయితే ఆ పిలుపులో ఉన్నటువంటి సార్థకతని, ఆ పిలుపులో ఉన్నటువంటి కృపని, ఆ పిలుపులో ఉన్నటువంటి దేవుని యొక్క కనికరాన్ని, ఆ ఆశీర్వాదాన్ని ఒకసారి మీరు ఆలోచన చేసినట్లయితే మీకు ఎంతటి గొప్ప దీవెన కలిగిందో మీరు మాటలో చెప్పలేరు. దేవుని పిలుపు అంత శ్రేష్టమైంది, అంతటి విలువైంది దేవుని పిలుపు. కనుకనే వారు ఈ పేతురు వీరితో పాటే కాకుండా ఇంకా ఫిలిప్పు, ఇంకా అలాగనే మిగిలినటువంటి కొద్దిమంది శిష్యులు కూడా ఆయన పిలవటం ఆలస్యం, పోతూనే ఉన్నారు. అరే మన ఇల్లు వాకిలేందిరా, మన బతికేందిరా, మనకు మనం అసలే అంతంత మాత్రం, ఇక అడిగిపోయి ఉంటే మనకేం జరుగుతుందిరా, ఇట్లాగ ఆలోచన చేసినటువంటి దాఖలాలు లేవు. ఆయన పిలిచిండా పోతూనే ఉన్నారు. ఈ రోజుల్లో అటువంటి స్థితి పరిచర్యలో భాగంగా ఉండమని చెప్తే వినపడనట్లే ఉండేటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. మన మనల కాదులే, మనల కాదు అని చెప్పనని వినపడినటువంటి వారు ఎంతోమంది ఉంటా ఉన్నారు. ఆయన యొక్క మార్గమునందు మన జీవితాలు ధన్యకరములై ఉన్నవి, ధన్యకరములై ఉన్నాయి. ఇది పక్కకు పెడితే మన అసలైనటువంటి వాక్యాన్ని మర్చిపోతూ ఉన్నాం. అసలైనటువంటి దేవుని వాక్యం ఏంటంటే, ఆ దేవుని యొక్క పిలుపులో నిలిచినటువంటి మనము మన యొక్క వెనుకటి స్వభావం ఏదైతే ఉందో దానిని వదిలిపెట్టాలి. ఇప్పటికీ చూడండి, చాలామంది వారికి మొదట ఉన్నటువంటి ఆ కట్టుబాట్లు, అవి కట్టుబాటు అంటే ప్రత్యేకంగా మనం పోయి మనం పోయి ఆ విడిచిపెట్టినటువంటివి వాటిని పట్టుకోం. కానీ మన యొక్క ఆలోచన విధానం ఉంటుంది చూడండి, గొనుక్కోవటం, ఇట్లాంటివి గొనుక్కోవటం, తిట్టుకోవటం, ఏదన్నా మనకి కాని పని జరిగితే ఎగిరి పడటం ఎగిరి పడటం ఇట్లాంటి స్వభావం ఉంటుంది చూడండి. ఇక వాళ్ళు అనుకున్నదే జరగాలి, వాళ్ళు ఏదైతే అనుకుంటారో అదే జరగాలి. జరగలేదనుకోండి, ఇక మొత్తం ఇల్లంతా పీకి పందిరేస్తారు, ఇల్లంతా పీకి పందిరేస్తారు. అటువంటి స్వభావం ఉంటారు చూడండి, దానిని మనం వదిలిపెట్టాలి. ఎందుకంటే అటువంటి స్వభావం అనేది మనకి అంత వృద్ధి అనేది, అంత క్షేమం అనేది తీసుకురాదు. అసలు కొంచెం కొంచెం క్షేమం వచ్చినా కానీ వద్దే వద్దు అది. ఎందుకంటే అవన్నీ కూడా మనకి అవసరం లేనివి, అక్కర్లేనివి. అవన్నీ వాటిని తృణప్రాయంగా తృణీకరించాలి, మనకు అవసరం లేదు అవన్నీ. దేవుడు ఎప్పుడైతే వారిని పిలుస్తూ ఉన్నాడో, వారికి ఉన్నటువంటి ఆ జీవనాధారమైనటువంటి వారి వృత్తితో పాటు, నేను అది కదా, నేను ఇది కదా, నీకు నీకు తగ్గ వాళ్ళని చూసుకో, నాతో నేనెందుకు అని అంటలే. ఆయన చెప్పేటువంటి వాక్యము పరిచర్య పరిసయ్యులు ఇంకా నిష్ణాతులైనటువంటి వాక్యం బోధించుటలో నిష్ణాతులైనటువంటి వారిని కూడా తలదన్నేటట్లుంది. యేసుప్రభు వారి జ్ఞానం ఆ నిష్ణాతులైనటువంటి వారు కూడా చేతులు విసుక్కుంటా ఉన్నారు. ఎట్లా చేయాలి? ఈ నా మా దగ్గరకు వచ్చి నేర్చుకునేటోళ్ళే మమ్మల్ని దాటిపోవట్లా. ఈ యేసుప్రభు ఎక్కడి నుంచి వచ్చిండో తెలియదు. ఒకవేళ వచ్చిండు అక్కడ పలానా ఇంటి ఇంటిలో నుంచి వచ్చిండని చెప్పి నన్ను అంటా ఉన్నారు, కానీ వాళ్ళు ఇంతటోళ్ళు కానీ కాదు. మరి ఎక్కడి నుంచి వచ్చింది ఇంత జ్ఞానం అని చెప్పి నన్ను అనుకుంటా ఉంటే, ఈ శిష్యులేమో మారు మాట్లాడట్లే. నువ్వు పెద్ద తెలివైన మనిషివి కదా, నువ్వు ఇక్కడ నీ అంతటోళ్ళు ఈ పట్టణంలో దేశంలో ఎవరు లేరు, ఎవరు లేరు. మేము చూడబోతేనేమో మా స్థితి ఇది, మేము నీతో పాటు ఉండలేమేమో, మాకు అంతటి స్థితి అనేది లేదేమో, ఇంకొకరిని చూసుకో అని అని అనేటువంటి ఆలోచన వాళ్ళకి ఏ కోశాన్ని కూడా ఆలోచనలు కూడా రావట్లే. ఆయన ఎప్పుడు పిలుస్తాడా, ఎప్పుడు పోదామా అని చెప్పినని ఆయన నోటి వైపే కనిపెట్టుకొని ఉన్నటువంటి జీవితాలు.
ఉన్నారా? కనిపెట్టుకొని ఉన్నారా? ఆ కనిపెట్టుకొని ఉన్న తర్వాత ప్రభు వారికి కొన్ని పనులు అప్పచెప్తా ఉన్నాడు. మీరు పలానా దగ్గరికి పోయి స్వస్థత చేయండి, సువార్త ప్రకటించండి అని చెప్పి పంపిస్తే మాకేమొస్తుంది, నీవంటే రోజంతా చెప్పమన్నా కానీ చెవులు సిలువులు పడేటట్టు చెప్తావు, మాకేమొస్తుంది, నాలుగు మాటలు చెప్పడానికి కూడా రాదు. దేవుని వాక్యం అనేది మనుషునికి జీవాన్ని ఇస్తుంది. ఆ జీవమై ఉన్నటువంటి వాక్యము నీవు రోజంతా చెప్పమన్నా నువ్వు చెప్తావు, కానీ మాకు నాలుగు మాటలు చెప్పేటువంటి స్థితి కూడా మాకు లేదు, మేమేం చెప్పగలుగుతాం అనేటువంటి మాటే వాళ్ళకి రావట్లే. ఎందుకు? వాళ్ళు దేవుణ్ణి చూస్తూ ఉన్నారు. ఆయన ముందున్నటువంటి శక్తిమంతుడైనటువంటి తండ్రి యొక్క అభిషేకాన్ని చూస్తూ ఉన్నారు. అందుకే వాళ్ళు కాదు, కూడదు అనేటువంటి ఆలోచన రాకపోగా వారికి ఉన్నటువంటి గుణగణాలను కూడా వాళ్ళు మర్చిపోతూ ఉన్నారు. వాళ్ళకున్నటువంటి స్వభావాన్ని కూడా మర్చిపోయి క్రీస్తులో వారు ఐక్యమైతా ఉన్నారు, లీనమైపోతూ ఉన్నారు. ఆయన ఉన్నాడు కదా, ఇక ఆయన ఏది చెప్పినా సరే చేసేయచ్చు అని ఆయన చూసుకుంటాడు అనేటువంటి స్థితికి వచ్చారు. మనం కలిగి ఉండాలి ఆ స్థితిని. ఒకసారి లేఖనం చూసినట్లయితే ఇరవై వచనంలో రాయబడి ఉంటుంది, పంతొమ్మిది ఇరవై. ఆయన నా మత్తయి సువార్త నాలుగు పంతొమ్మిది, ఆయన నా వెంబడి రండి, నేను మిమ్మును మనుషులను పట్టు జాలరులనుగా చేతునని వారితో చెప్పెను. వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించారు. వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే వెంటనే ఆయన్ని విడిచిపెట్టేసి వారి వలలని, వారికి ఉన్నటువంటి వృత్తిని వదిలిపెట్టేసి ఆయనను వెంబడిస్తూ ఉన్నారు. ఆయన వెనకే పోతూ ఉన్నారు. ఆయన వెంబడే వారి యొక్క జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. మన స్థితిగతులు ఒకసారి మనం చూసినట్లయితే భౌతికంగానే కనపడతాం. మనం భౌతికంగానే కనపడతాం. అంటే ఆయన వెంబడి మన జీవితం, మన శరీరం, మన బట్టలు, ఈడెవడురా అంటే ఫలానా చర్చి మనిషి అని చెప్పని చెప్తూ ఉంటారు. ఇట్లాగా మనం భౌతికంగా కనపడతామే కానీ ఆత్మీయంగా మన క్రియల్లో మన గురించి ఎప్పుడన్నా టాపిక్ వచ్చినప్పుడు, మన గురించి నలుగురు మధ్యలో సంభాషణ వచ్చినప్పుడు, ఈ మనిషి చూడటానికే కాదు చూడటానికే కాదు ఆ మనుషుని యొక్క మాట, పాట, ఆట అన్నీ కూడా ఎవరినైతే అనుసరిస్తూ ఉన్నాడో, ఆయన దేవుణ్ణి ఆయన అనుసరిస్తూ ఉన్నాడో, ఒక్క కళ్ళకు చూడటానికే కాదు, ఆ మనుషుని యొక్క జీవితం అంతా కూడా లోపల కూడా బయట కూడా క్రీస్తునే అనుసరిస్తాడు అనేటువంటి మాట రావాలి.
ఆ మాట మనకు అవసరం. అన్య జనాంగం నుంచి అలాగనే సంఘం నుంచి వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే, ఆయన ఎప్పుడు పిలుస్తాడా అని చెప్పి నన్ను చూస్తూ ఉన్నారు. పిలుపు వచ్చింది. వచ్చిన వెంబడే వారి చేతిలో వారికి అన్నం పెట్టినటువంటి ఆ యొక్క వలలనేవి పక్క పడేసి పోతూ ఉన్నారు. అరే ఇది ఇప్పుడు ఈరోజు నిన్నటిదాకా మనల్ని పోషించింది కదరా ఇది, దీన్ని అట్లాగా నేలకేసి కొడతావా? తప్పు కాదురా, తప్పు కాదు, తప్పు లేదు, ఒప్పు లేదు. ఆయన తప్పు, ఆయన ఒప్పు, అన్నీ ఆయనే. ఆయన వెంబడిపోతే ఇది తప్పు అయితే ఆయన సరిచేస్తాడు, ఆయన సరిచేస్తాడు. ఇది తప్పు అనుకొని ఇక్కడ మనం ఉన్నాం అనుకుని తప్పు ఇట్లా చేయకూడదని సరిచేసేటువంటి వాళ్ళు ఎవ్వరు కూడా లేరు. ఆయన ఇచ్చినటువంటి పిలుపును వదిలిపెట్టుకొని, ఆయన ఇచ్చినటువంటి ధన్యతను కాదనుకొని, ఆ యొక్క దేవుని మార్గాన్ని కాదనుకున్నాం అనుకోండి, ఎవరు సరిచేస్తారు? అదే దీన్ని వదిలిపెట్టేసి ఆయన ఇచ్చినటువంటి పిలుపు వెంబడి మన భౌతికపరమైనటువంటి జీవితమే కాకుండా ఆత్మీయ జీవితం కూడా ఆయనను వెంబడించినట్లయితే, ఎప్పుడు కూడా నేను ఏదైతే అనుకున్నానో అదే జరగాల, లేకపోతే మరొకటి జరిగిందా చూడండి, ఇక చూడండి. ఇటువంటి స్వభావం అనేది మనకి మేలును తీసుకురాదు, సాక్ష్యాన్ని తెచ్చిపెట్టదు. గొప్ప ఆశీర్వాదాన్ని తీసుకురావాలంటే వీళ్ళలాగా ఉండాలి. దేవుడు వాగ్దానం చేసి ఈ రోజున మనకి మరొక మారు గుర్తు చేస్తూ ఉన్నాడు. వీరికి లాగా భౌతికంగానే కాదు, ఆత్మీయంగా కూడా మిమ్మల్ని మీరు సరి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజున దేవుని వాగ్దానము మనకి సెలవిస్తూ ఉంది. లూకా సువార్త మొదటి అధ్యాయము నలభై ఆరో వచనం. అప్పుడు మరియా ఇట్లా నేను, నా ప్రాణము ప్రభువుని ఘనపరచుచున్నది. దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది, మన ప్రాణము మన ప్రభువుని ఘనపరిచే విధంగా ఉండాలి. ఎట్లా ఘనపరచాలా? ఇప్పుడు ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో ఈ పనిని వదిలిపెట్టేసి వీళ్ళందరి ముందు ఆయన వెంబడిపోతే మనకేమొస్తుందిరా? నన్ను ఒరుగుతుందా మనకి? నలుగురు ఏమనుకుంటారు చూసేటోళ్ళు? అంటే అనుకోని అంటే అనుకోని నాకేంది, నేను పోతా. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆయన వెంబడి నడిస్తే నడిస్తే అనుకునేటువంటి వానికి అనుకోవటానికి లేకుండా చేసేసే దేవుడు. వాడి గురించి నీకెందుకు? వాని గురించి సొక్క వేసుకున్నావా? లేదుగా, నీ గురించి నువ్వు వేసుకున్నావు. మన జీవితం మన చేతిలో ఉంటుంది. మన చేతిలో ఉన్న మన జీవితాన్ని ఆయన తీసుకుంటా అని చెప్పానని పిలుస్తూ ఉన్నాడు. మనం పోవాలి. పోయిన తర్వాత ఏం చేయాలంటే, ఆ మరియని చూడండి, ఆ మరియని చూడండి. ఊరు ఇంత మహా కట్టుబాట్ల మధ్యలో ఇదేందయ్యా, ఇది ఇట్లా చేసినావు, ఇట్లా చేసినావు ఏంది, నన్ను బతకనిస్తారా మా వాళ్ళు అని అనలే.
అనలా మరియ, నా ప్రాణము సర్వోన్నతుడైన దేవుణ్ణి మహిమపరుస్తూ ఉన్నది, నా చిత్తం అండి అని చెప్పి నేను అంటా ఉంది. దేవుణ్ణి ఘనపరుస్తూ ఉంది. ఎందుకు ఘనపరుస్తుందో తెలుసా? ఆమె గర్భవతి అయింది. ఆ ప్రజల మధ్యలో, ఆ కట్టుబాట్ల మధ్యలో నికార్సైనటువంటి కట్టుబాట్లు, మనుషుడు జీవించడానికి అవసరమైనటువంటి కట్టుబాట్ల మధ్యలో మనుషుడు జీవించకూడనటువంటి ఒక నియమం ఆమె జీవితంలోనికి వస్తే ఆమె దేవుణ్ణి ఘనపరుస్తూ ఉంది. అట్లా ఉండాలి. ఆమేన్. దేవునికి అట్లాగా ఉండాలి. ఆమె అందుకే దేవుణ్ణి నా ప్రాణం ఘనపరుస్తూ ఉంది. ఇది దేవుని ద్వారా కలిగింది. ఎవరేమనుకుంటారో నే నాకెందుకు, దేవుడు నాకు ఈ ధన్యత ఇచ్చిండు, సంతోషం అని దేవుణ్ణి ఘనపరుస్తూ ఉంది. అందుకే వెనుక ఉన్నటువంటివి ఏమైతే ఉంటాయో వాటిని దేవుణ్ణి బట్టి వదిలిపెట్టాలి. ఆ ఉప్పు చక్కగా లేదు, ఆ కూర మంచిగా లేదు, ఇది ఇట్లా అన్నం ఇట్లాగనే అయిపోయింది, మొత్తం అది నీళ్ళలాగే ఉన్నది, అన్నం ఎట్లా ఉన్నదంటే గంజిలాగున్నది, పొలు పొలు లేదు, దేనికి దానికి విడిపోవాలా, అట్లా లేదు. దేనికి దానికి విడిపోవాలంటే బియ్యమే తిను, అన్నం ఎందుకు, బియ్యం తిను, దేనికి దానికి ఉంటుంది అది. ఇటువంటి స్వభావం అనేది మనం ఏం చేయాలంటే కాదనుకోవాలి. మేలైతే జరగదు. మేలు చేసే దేవుని వద్ద అన్ని రకాలుగా ఆయనను వెంబడించే వాళ్ళంగా ఉందాం. అలాగ ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ ఉదయకాలం మందు మీ పాదముల యొద్ద ప్రార్థిస్తూ ఉండగా కృప కనికరములు కలిగినటువంటి మీ శ్రేష్టమైన నామమును తండ్రి ధరించుకొని మీతో పాటు పరిశుద్ధాత్ముడ అనుదినము కూడా నడుచుచూ ఉండగా ఏ రీతిగా ఆత్మని తండ్రి మీ సన్నిధిలో నిలుపుకోవాలో, మీ వాక్యము చేత ఎలాగ అంటుకట్టబడాలో, మీ వాక్యము చేత తండ్రి అభిషేకించబడి నిన్ను ఏ రీతిగా స్తుతించాలో ఘనపరచాలో, మనుషులను బట్టి కాక పరలోకపు తండ్రి ఆకాశమందున్నటువంటి మీ శ్రేష్టమయ్యున్నటువంటి మా ఎడల మీ తీర్మానమును బట్టి మీ నామమును తండ్రి ఘనపరచునట్లు ఈ పరిచర్యని ఈ పరిచర్య ద్వారా మిమ్మల్ని అనుసరించుచు ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీ వాక్యము చేత తండ్రి సరిచేసినందుకు మీకు మహిమను చెల్లించుచు మరొక్క మారు తండ్రి ఈ వాక్యమును అనేకుల హృదయాలలో స్థాపించమని సమస్త మహిమను మీకు ఆపాదించి యేసయ్య నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. సర్వోన్నతుడై ఉన్న మన దేవుని కృప మనకు నిత్యము తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్.